కొత్త కూరగాయల మార్కెట్ దగ్గర నిర్మిస్తున్న షాదీఖానాను ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అధికారులు, ముస్లిం మత పెద్దలు, ముస్లిం నాయకులతో కలిసి పరిశీలించారు. త్వరగా పూర్తి చేయాలని కాంట్రాక్టర్ను ఆదేశించారు. మొట్టమొదట ఈ స్థలాన్ని గుర్తించి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందని, అప్పుడు మేము కోటి యాభై లక్షల రూపాయలు ఖర్చు చేస్తే ప్రభుత్వం మారిన తర్వాత టీడీపీ నాయకులు కేవలం డెబ్బై ఐదు లక్షలు మాత్రమే ఖర్చు చేశారని బాలినేని తెలిపారు. మళ్లీ వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు నాలుగు కోట్ల ఎనభై లక్షలు ఖర్చు పెట్టి పనులు చేయించామన్నారు. షాదీఖానాకు పై అంతస్తు కూడా ఏర్పాటు చేశామని ఆదేశించింది నేనేనన్నారు. టీడీపీ నాయకులు ఒకసారి వచ్చి పరిశీలించుకోవాలన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి షాదీఖానా ఎక్కడా లేదని, మరొక నలభై లక్షల రూపాయలు పనులు మిగిలి ఉన్నాయని, అవి కూడా పూర్తి చేసి ఫిబ్రవరి మొదటి వారంలో పేద ముస్లింల పెళ్లిళ్లు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ వివాహానికి ముస్లిం సోదరులు ప్రతి ఒక్కరూ హాజరవ్వాలని, భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నట్లు బాలినేని తెలిపారు. షాదీఖానాకు ఎవరు ఎంత ఖర్చు పెట్టిందో రికార్డుల్లో ఉంటుందని, కల్లబొల్లి మాటలు ప్రజలను మోసం చేసే మాటలు టీడీపీ నాయకులు చెప్పడం హాస్యాస్పదమన్నారు. టీడీపీ నాయకులు నిజాలు మాట్లాడితే ప్రజలు హర్షిస్తారన్నారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, commissioner Venkateswararao, corporator Bethamsetti Sailaja, రాష్ట్ర హజ్ committee director Mohammed Basha, A M C మాజీ చైర్మన్ అయినభత్తిన ఘనశ్యాం, జిల్లా మహిళా అధ్యక్షురాలు Tammineni Madhavi, deputy vice chairman Velanati Madhavarao, Ganta Ramanaidu, minority cell జిల్లా అధ్యక్షులు Jaleel Khan, corporator Imtiaz Nazeer Munna, censor board మాజీ సభ్యుడు Shahjahan, Khader Aziz, finance corporation director Basha, Abdul Khurdas, ముస్లిం పెద్దలు, ముస్లిం నాయకులు, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఇచ్చారు. అప్పటికి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు మాత్రమే అయింది. అది ఒకటిన్నర మేము ఇచ్చాం, డెబ్బై ఐదు తెలుగుదేశం టైంలో అయింది. తర్వాత మళ్ళీ మేము వచ్చిన తర్వాత ఇది కింద కూడా కాదు పైన కూడా వేయాలి అని మేము అనుకొని పై ఫ్లోర్ కూడా వేసి ఇప్పుడు చాలా అద్భుతంగా పై పై ఫ్లోరు మనం చేయటం జరిగింది. మరి ఇట్లాంటి షాదీఖానా అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు. మరి ఆ రోజు సైట్ అలాట్మెంట్ చేసింది కానీ అన్నీ మేము చేస్తే మేము షాదీఖానా కట్టాము అని చెప్పి ఎలక్షన్స్ ముందులా పూర్తి చేయకుండానే వాళ్ళు ఓపెన్ చేయటం అంటే ఊరికే ఎలక్షన్ కోసం ఓపెన్ చేయటం అనేది కరెక్ట్ కాదు. మరి ఎలక్షన్ కోసం ఆ రోజు ఓపెన్ చేశారు. ఈరోజైతే మొత్తం మేము కూడా నాలుగు కోట్ల నాలుగు కోట్ల ఎనభై లక్షలు వర్క్ మేము చేయటం జరిగింది. వాళ్ళు కేవలం తెలుగుదేశం టైంలో డెబ్బై ఐదు లక్షలు మాత్రమే చేశారు. ఇది రికార్డెడ్గా ఉంది. కావాలంటే వాళ్ళు మున్సిపాలిటీలో కానీ ఎక్కడైనా తెప్పించి చూ మాట్లాడమనండి. ఈ ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొని మాట్లాడండి, ప్రజలను మోసం అయితే చేయొద్దు.
అబద్ధాలు చెప్పొద్దు. ఇంకా నలభై లక్షలు పన్నులు అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకునే దానికైతే ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు.
ఇంకా లెవలింగ్ కూడా ఒక నలభై లక్షలు కావాలని చెప్పి ఇప్పుడే ఇప్పుడే చెప్పారు. ఖచ్చితంగా ఆ నలభై లెవలింగ్ కూడా సంబంధించినటువంటి బయట ఉన్నటువంటి లెవలింగ్ కూడా మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. టోటల్గా మేమే అధిక భాగం పెట్టడం జరిగింది. ఇప్పుడు త్వరలోనే ఈ first వీక్లో ఒకటి రెండు పెళ్ళిళ్ళు కూడా మేము చేసే ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేస్తున్నాము.
First week, February first week చేస్తాం.
ఆ పెళ్ళిళ్ళకి సంబంధించినటువంటి దానికి కూడా నిరుపేదలు వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వటం జరుగుతుంది.
నిరుపేదలు ఫస్ట్ ప్రయారిటీస్
ఆ పెళ్ళిళ్ళకి కూడా ముస్లిం సోదరులు అందరూ కూడా ఆ నిరుపేదల దంపతుల్ని ఆస్వాదించడానికి రండి.
ఆశీర్వదించారు.
మొత్తం కూడా ఆ పెళ్ళిళ్ళకి సంబంధించినటువంటి భోజనాలు అన్నీ కూడా నేనే ఏర్పాటు చేస్తాను. మొత్తం ఒంగోలులో మున్సిపల్ ముస్లిం సోదరులు అందరూ కూడా ఆ పెళ్ళిళ్ళకి మొదట మొదట జరగబో శుభకార్యానికి అందరూ కూడా ముస్లిం సోదరులు వచ్చి ఆ ఆ పేద దంపతులని ఆశీర్వదించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. నే నేను రంగులు వేసి ప్రచారం మాట్లాడడం కాదు, క్లియర్గా ఉన్నటువంటి కాగితాలు ఉన్నాయి, మున్సిపాలిటీ డేట్స్ ఉన్నాయి. అది కరెక్టా కాదో ఒకసారి చూడండి, వాళ్ళనే చెప్పమనండి.
ఇన్ఫర్మేషన్ యాక్ట్లో తీసుకోమంటున్నారు కదా.
ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసి చెప్పమనండి. ఎందుకు మోసం చేసి డబ్బాలు కొట్టుకుంటారు? ఉన్న విషయం చెప్పమండి. ఇది మటుకి వాస్తవం, ఇది జరిగింది. మరి నేను క్లియర్గా చెప్తా ఉన్నా, మేము పెళ్ళిళ్ళు చేసి చూపిస్తాం.